చూపించండి, చెప్పండి వాళ్ళకి. ఓటు
మల్లు మధులత సుత్తిగూడ నక్షత్రం గుర్తు సిపిఎం పార్టీ నుంచి పోటీ చేస్తుంది ఈ వార్డుకి. టీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుంది మమ్మల్ని. మీరు ఓటేసి ఈ గుర్తుకు.
మేడం మీ కొడుకు వాడు ఎలా ఆడున్నారు?
అక్కడే ఉంది మధు వాళ్ళు అక్కడే
మధు వాళ్ళ ఇంట్లో ఉన్నారా?
ఇస్తాను మేడం.
ఈ ప్రాంత ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేస్తాం.
వస్తుందా? నువ్వు ఫోటో తీసుకో సప్పున ఒకటే ఒకటే నిమిషం ఫోటో తీసుకో.
ఈ ప్రాంత ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేస్తాం. మమ్మల్ని గెలిపించి మున్సిపాలిటీకి పంపిస్తే రోడ్లు, లైట్లు, డ్రైనేజ్, దోమల బెడద అన్ని సమస్యలు తీరుస్తాం. ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాం.
ముసలి వాళ్ళ పింఛన్ వేస్తాం నాలుగు వేలు.
అది మా చేతులు లేదు.
మన చేతుల్లో లేదు, అదొకటి పెట్టండి.
కేవలం టీఆర్ఎస్ పార్టీ తరఫున మన నాయక్ గారు, అంజీ అందరం అందరం వచ్చినాం. మిమ్మల్ని ఓటు అభ్యర్థిస్తున్నాం. మాకు ఓటు వేయండి, అభివృద్ధిని చూడండి.
సార్ ఇప్పుడు కృష్ణ వాళ్ళ పైన ఉన్నారమ్మా? ఆ మేడం ఉందా అట్లా పైన చూసిరా
వాయిస్ తీసుకో, అర్థం పట్టుకుంటుంది.
తీసుకురా వాయిస్ వాయిస్.
అంటే న్యాచురల్గా పోమంటారా? Okay okay.
natural
అన్నస్వామి
వాళ్ళకి చెప్పే గ్రూప్లో యాడ్ షేర్ చేసుకుంటారు గ్రూప్లో.
ఓట్లు ఉన్నాయి వాళ్ళ అకౌంట్ వచ్చింది. ఎందుకంటే
వీళ్ళు ఇంతకుముందు సుక్కర్ సీన్ ఇంట్లో ఉన్నారు.
భోంచేయండి, భోంచేయండి.
ఏ అది ఫోన్ చేస్తాను కదా మళ్ళా.
లేదండి, బీఆర్ఎస్ పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ సిపిఐఎం పార్టీ అభ్యర్థిని బలపరిచింది మల్లు మధులత.
ఉన్నాయి.
సుత్తి కొడవలి గుర్తు.
ఆ ఇంట్లోకి పోలేము మనం.
పోతున్నారు.
చూపించొస్తా మేడం.
సర్లే మరి, అయితే నేను మళ్ళా తనే చేస్తున్నాడు ఇది ఇలా.
లంచ్ చేస్తారా మేడం?
లంచ్ చేస్తుంది.
లంచ్
డ్యూటీ చేసే కదా.
అదే ఏ అనంతపురం.
కృష్ణ
ఇలాంటి కాడ తీసుకొస్తారు,
సరే సరే. ఆ.
పోతారు ఇలాంటి కాడ పెడతారు.
మాకు కూడా పెట్టండి అన్నం.
వాయిస్ తీసుకో, ఏంది ఏముంది కాదు రావా ఇంకా రావట్లేదు.
మనం పెట్టేంత మా అమ్మాయి వండలేదు. మనం పొద్దుగాలు వస్తే వండేది కదరా.
అసలు ఎందుకు ఆన్ చేపించింది నాకు అర్థం కాదు.
ఆహా, మనం మేము పొద్దుగాలు వస్తే వండేటోళ్ళం.
మరి మరి ఇది ఆన్ చేయమని వద్దు వస్తుంటుంది కదా.
ఇప్పటికిప్పుడు వండ వండమంటే బియ్యం బియ్యం బస్తాలు ఉన్నాయి, పొయ్యి ఆడనే ఉంది, ఎట్లా ఉడుకుతుంది?
ఆన్ చేయమని నేను కింద తీసుకున్నాను లైవ్ అంటున్నాను. లోపల పైన తీసుకుంటా.
ఇగో అది కాదులే కానీ సపోర్ట్ చేయి
నాన్న తీసుకుని ఫస్ట్ వాయిస్ తీసుకుంటే మనం పోతే అయిపోయేది.
కంపల్సరీ దాంట్లో.
కూడా నక్షత్రం పెట్టుకోండి.
ఫస్ట్ కింద వాయిస్ తీసుకో, కింద వాయిస్ ఏమన్నా, ఎందుకంటే ఇది లైవ్ మీటింగ్ కదా, ఇబ్బంది అవుతుంది.
అవునా?
సరే సరే.
అసలు పెట్టద్దండి,
కింద ఒకటి అంటున్నాను, పైన ఒకటి అంటున్నాను.
నువ్వు ప్లాన్ చేసుకోవాలి ఎందుకని నీకు అనేది.
కానీ వీళ్ళు ఏమైనా కాంగ్రెస్.
ఇంకేంటి
అక్కడ వాయిస్ తీసుకో.
ఎదురున్నాయి.
అది ఆన్ అవసరం లేదు, మొత్తం మైక్ పెట్టు.
సీను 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 ఇంటికి పోయి- ఆయన వాళ్ళు ఎవరు లేరు, మనం తాళం వేసి
మైక్ వాయిస్ తీసుకో, బయట వేసుకో.
అదొకటి కంప్లీట్ చేసుకోండి.
ఉం.
పోయి జాగ్రత్త చూసి ఎంది
సార్ వాయిస్ అనేది
అవతల ఉన్నాయి. అక్కడ ఏముందో అడిగి వాయిస్ ఇద్దాం.
పైన ఈ మలయాళ ఏమన్నా తల్లి ఎటు పోయింది?
ఆయనలో అడిగి. నమస్తే.
అక్కడ ఉంది, బాయిలపురం ఉంది. ఉందా అనిల్ ఉందా?
నమస్తే అమ్మా.
ఇంట్లో ఉందా? బయట ఉంది.
మేము జరగబోయే ఎన్నికల గురించి వచ్చినాం.
ఇక్కడ ఊర్లో ఉన్నాయి,
ఈసారి మున్సిపాలిటీ ఎలక్షన్లో మన పదిహేడవ వార్డుల బీఆర్ఎస్ బలపరిచిన సిపిఎం పార్టీ నిలబడ్డది.
మనలో
సిపిఎం పార్టీ తరఫున మల్లు స్వరాజ్యం మనవరాలు మధులత మల్లు నిలబడ్డది. ఈయన అభ్యర్థి అభ్యర్థి
అభ్యర్థి చూయించమ్మా.
ఫోటో తీసాను.
రిటైర్మెంట్ అయిన వాళ్ళు అందరూ
సుత్తిగూడ నక్షత్రం గుర్తుకు ఓటేసి మన అభ్యర్థి సిపిఎం పార్టీని గెలిపించుకుందాం.
ఎవరో పైన వాళ్ళకు అనిల్ వాళ్ళు బాగుంది.
గెలిపించుకొని డ్రైనేజీలు, దోమల సమస్య, రోడ్లు అన్నిటి మీద చర్చించుకొని పరిష్కారం చేసుకుందాం.
సార్ లైవ్ పెట్టిన ఎవరైనా వస్తే.
చైర్మన్ మన మనవాడైతే మనకు అన్నీ సాధ్యమవుతాయి. అవతల పక్క బీఆర్ఎస్ కోట్లు వేయాలి, ఇక్కడ మాత్రం సిపిఎం కోట్లు వేయాలి. సరేనమ్మా?
నన్ను గుర్తుపడతావు పల్లెలోగా ఇచ్చే మాట్లాడకపోతే నువ్వు
ఏ సైలెంట్ కూడా అక్కడ లైవ్ తీస్తున్నది ఏంటది డిసిప్లిన్ బాయ్.
సరే రండి రండి.
బాయ్ కాదు అది, కాయ కాయ అది బాయ్ కాదు అది. పైకి లేదు.
సార్ సార్ మా మాకు వాయిస్ ఇవ్వండి సార్, అది ఇట్లా ఇవ్వటం కరెక్ట్ కాదు.
అక్కడ ఇద్దామా? అది నీడ అక్కడ బాగా వస్తుంది.
ఆ, ఇటు ఇటు ఉండండి.
ఇక్కడ ఏడైనా పర్లేదు.
ఆ, అందరు రండి.
మొదలెత్తా రారా.
బులారాయ్ ఇక్కడ బాగానే ఉంటది కదా.
ఇంకా అ- అ- వద్దు మా షాడో పడుతుంది, ముఖం మీద షాడో పడుతుంది. రండి.
దీన్ని బట్టి మొదలెత్తా. అది రాయలే మరి ఎమ్మెల్యేగా చేసిందని.
ఇగో, బయట రెండు
అవసరం లేదు.
ఆ, అన్న మీ ఇక్కడ రండి.
వదిలేసినావు.
నేను ఫస్ట్ నేను చెప్పుకున్న తర్వాత మీ తర్వాత నేను మాట్లాడతాను.
ఆ, సరే ఓకే రైట్.
రండి. శ్రవందా?
కేఎస్ఎన్ ఛానల్కి నమస్కారం అండి. ఈరోజు మిర్యాలగూడ మున్సిపాలిటీలో పదిహేనో వార్డు పదిహేడో వార్డు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థి ఆ, మల్లు వంశీరెడ్డి గారు, మధులత రెడ్డి గారు మనతో ఉన్నారండి. వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
సరే
నమస్కారం. నేను మల్లు వంశీరెడ్డి, మల్లు గౌతమ్, డాక్టర్ మల్లు గౌతమ్ రెడ్డి వాళ్ళ అబ్బాయిని.
నా భార్య మల్లు మధులత పదిహేడవ వార్డు నుంచి మున్సిపాలిటీ ఎన్నికలకు పోటీ చేస్తున్నాం. ఈసారి పొత్తుల భాగంగా బీఆర్ఎస్ సిపిఎం అభ్యర్థి మల్లు మధులత అని బలపరుస్తుంది. మన అభివృద్ధి కోసం, మనందరి బాగు కోసం, డ్రైనేజీ సమస్య కోసం, రోడ్ల సమస్య కోసం, పవర్ సమస్య కోసం, లైట్ల సమస్య కోసం, పరిష్కరించడానికి హెల్త్ సమస్య కోసం, వైద్యం కోసం అందరికీ అందుబాటులో ఉంటాం. మాకు ఓటేసి సుత్తికోడ నక్షత్రం గుర్తుని గెలిపించి మన అందరి అభివృద్ధికి తోడ్పడండి.
ఇంకో విషయం అండి, గతంలో చెప్పుకోవాలంటే మన మల్లు స్వరాజ్యం గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆమె ఇంతకుముందు ఉమ్మడి రా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తుంగతుర్తి నియోజక నియోజకవర్గం నుంచి శాసనసభ్యురాలుగా రెండుసార్లు ఎన్నికయ్యారు. ఇప్పుడు వం- వంశీరెడ్డి గారు వచ్చేసి ఆమె మనవడు. సరే, ఇప్పుడు నాయనమ్మని స్ఫూర్తి తీసుకొని మీరు ఆమె అడుగుజాడలు నడుద్దాం అనుకుంటారా ఇట్లా?
ఖచ్చితంగా మాకు ఇంత వారసత్వం అందించిన, రాజకీయ వారసత్వాన్ని అందించిన మా నాయనమ్మ తాతయ్య గారిని వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకోవడానికే కేవలం మేము ఈ సేవల ఈ పార్టీలోకి రావడం జరిగింది. మాకు వేరే ఏ ఉద్దేశం లేదు. మేము ఇద్దరము సాఫ్ట్వేర్ జాబులు చేసి మానేసి ఈ జనా సేవ కోసం మేము ఆలోచన చేసుకొని మా నాన్నగారి అడుగుజాడలు నడవడానికే మేము ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. మేము డబ్బు కోసము పదవుల కోసం రాలేదు, సేవ కోసమే వచ్చాం. మా నాన్నగారు ఇక్కడ మిర్యాలగూడెంలో ప్రకాష్ నగర్లో ముప్పై ఏళ్ళుగా ఇరవై రూపాయల విద్య అందించాడు. అదే కాకుండా ఐదు రూపాయలకే వైద్య సేవ అందించారు. అది అందరు తెలిసిన విషయమే, పెద్ద పెద్ద నాయకులకు అందరు తెలిసిన విషయమే. ఈ మధ్య కొత్తగా వచ్చిన పబ్లిక్కి పెద్దగా అవేర్నెస్ లేకపోవచ్చు, కానీ దాని ఆ అవేర్నెస్ని మేము తీసుకొస్తాం, మళ్ళీ ఆ వాదన తీసుకొస్తాం. మాకు తోడ్పడింది టీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు మాకు తోడ్పడి మా వాళ్ళ వాళ్ళ తరఫు నుంచి నాయక్ గారిని, శ్రవణ్ గారిని, అంజీ గారిని, ఇంకా మిగతా సభ్యుల్ని, దివ్య గారిని మాకు జత చేసి మాకు బలాన్ని అందించారు. ఈ బలాన్ని మేము వాడుకొని ఓట్ల రూపంలో మలుచుకొని దాన్ని మేము ఖచ్చితంగా ఈ వార్డుని గెలిచి చూపిస్తాం.
సరే, ఇంకా
మేడం ఇంకొక కొన్ని విషయాలు ఇక్కడ మన సిపిఎం పార్టీ నాయకురాలు కూడా ఉన్నారు.
మేడం ఒక రెండు మాటలు మాట్లాడమన్నారు.
మల్లు స్వరాజ్యం గురించి ఒక రెండు మాటలు మీకు మాట్లాడిన సార్తో కూడా మాట్లాడిస్తాను, మీకు అనుభవం కదా ఆమెతోటి. మేడం గురించి ఒక రెండు సార్లు చెప్పండి.
మల్లు స్వరాజ్యం గారి గురించి మనం చెప్పాలంటే అది ఏ మాత్రం కూడా సరిపోము. ఎందుకంటే మల్లు స్వరాజ్యం గారు చిన్ననాటి నుంచే ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టి పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన మల్లు స్వరాజ్యం గారు. ఏంటంటే ఆ రోజుల్లో కూలి కోసం, నాలి కోసం, జనాలకు వాళ్ళ తరపున ప్రజల కోసం తరపున ప్రజల కోసం పోరాడిన మనిషి మల్లు స్వరాజ్యం గారు. అదే కుటుంబం నుంచి ఇప్పుడు మల్లు మధులత గారిని నిల నాయనమ్మ గారి వారసత్వంగా ఆ నాయనమ్మ గారు ఏదైతే సేవలు చేశారో ఆ సేవల్ని అందిపుచ్చ జనాలకు అందిపుచ్చడం కోసమే ఈ పదిహేడు వార్డు కౌన్సిలర్గా నిలబడడం జరిగింది. ప్రజలందరూ కూడా మల్లు మధులత గారికి ఓట్లేసి అదే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మేము ఈ రోజు సిపిఎం పార్టీ కోరుతున్నాం.
ఇంకొక రెండు మాటలు
మాట్లాడు మాట్లాడండి.
చెప్పండి.
అమ్మ గురించి మాట్లాడారు.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో మున్సిపల్ ఎన్నికలకి సిద్ధమవుతున్నారు. దాంట్లో నలభై రెండు కౌన్సిలర్స్గా బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తుంది. ఆరు ఆరు వార్డులలో సిపిఎం పార్టీ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు. ఈ ఇద్దరి మధ్య బీఆర్ఎస్ సిపిఎం పార్టీ మధ్యన ఐక్య సంఘటనతో ఈ పొత్తులో భాగంగా మరి ఈ ఎన్నికల్లో ముందుకు వస్తున్నారు. ఈ వార్డులలో అనేక సమస్యలు ఉన్నాయి. దాంట్లో డ్రైనేజ్ సమస్య, మళ్ళీ రోడ్ల సమస్య, దోమల సమస్య, ఎలక్ట్రికల్ అక్కడక్కడ కరెంటు లైట్లు లేని సమస్య, ఇదంతా కూడా నిత్యం ప్రజలను వేధిస్తున్న సమస్య. ముఖ్యంగా రోడ్లు కూడా బాగాలేవు. ఆ జైలు రోడ్డు అసలు అధ్వానంగా ఉన్నది. అట్లనే కొత్తగా ఇండ్లు కట్టుకున్న ప్రాంతాలలో అసలు రోడ్లే లేవు, సిమెంట్ రోడ్లు లేవు. మరి ఆ రోడ్లన్నీ కూడా మరి ఎన్నిక అయిన తర్వాత వాటన్నిటి కూడా ప్రభుత్వం దృష్టి దృష్టికి తీసుకుపోయి అవి పరి పరిష్కారం చేసేందుకు ప్రయత్నం చేస్తాం. మా కుటుంబం ముఖ్యంగా అమ్మగారైనటువంటి మల్లు స్వరాజ్యం గారు, మరి అట్లనే విఎన్ గారు, మా నాన్నగారు విఎన్ గారు, వీరిద్దరు కూడా స్వాతంత్ర సమరయోధులు. అలాగే నైజాం ప్రభుత్వం చేసినట్టు అరాచక చర్యలు ఏదైతే మహిళల మీద దాడులు చేయడం, మరి వెట్టి చాకిరి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ రోజున అనేక మంది చనిపోవడం కూడా జరిగింది వాళ్ళ పెత్తనం కింద. మరి వాటిని వెట్టి చాకిరిని నిర్మూలించడం కోసం ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలి, తిండి కావాలి అనేది. ముఖ్యంగా ఈ వార్డులలో కూడా చాలామందికి ఇల్లు లేవు, కిరాయికి ఉంటున్నారు, చాలామంది కిరాయికి ఉంటున్నారు. ఆ సమస్య ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం. మరి అలాంటి కుటుంబం నుంచి మేము రావడం జరిగింది. మేము నిత్యం ఇప్పటికే రాజకీయాల్లో మనం సేవ చేస్తూనే ఉన్నాం. అయితే మేము పదవుల కోసమే అని కాదు, ఈ అవకాశాన్ని తీసుకొని ప్రజలకు సేవ చేయటం కోసమే మేము ఇందులో పాల్గొంటున్నాం. దాన్ని మీరు ప్రజలందరూ కూడా స్వీకరించి మరి ఓట్లేసి సుత్తికోడ నక్షత్రం మీద గుర్తు మీద మీరు ఓటేయండి, గెలిపించండి. మీ సేవలో మేము ఉంటాం, అందుబాటులో మేము అందరం కూడా ఉండి వార్డులో ఉన్నటువంటి ప్రజల సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం అని తెలియజేస్తున్నాం. సరిపోతా?
మాట్లాడు, రెండు మాటలు మాట్లాడు.
మేడం మేడం మేడం
మేడంతో అబ్బాయి.
అందరికీ నమస్కారం.
ఈయన కూడా మాట్లాడినాక మనం
నా పేరు మల్లు మధులత. మల్లు స్వరాజ్యం గారి అబ్బాయి మల్లు గౌతమ్ రెడ్డి గారి వారి కోడల్ని నేను. ఆహ్, ఈ వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నాను. ఆహ్, అమ్మమ్మ చెప్పేది మాకు, వాళ్ళు చేసేవన్నీ మాకు చెప్తుంటే విని ఇన్స్పిరేషన్‌గా తీసుకొని మేము కూడా సేవ చేద్దామని చెప్పేసి వచ్చాము. దయచేసి అందరు సపోర్ట్ చేయండి. మమ్మల్ని గెలిపించండి. మీకు ఏది కావాలన్నా మేము చూసుకుంటాము. Thank you.
ఇంకా.
మాట్లాడండి.
ఈసారి మిర్యాలగూడ మున్సిపాలిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్ సిపిఎం పొత్తులో భాగంగా పదిహేడవ వార్డుని ఇక్కడ సిపిఎం పార్టీ కేటాయించడం జరిగింది. ఇంకోటి, మన వార్డు ప్రజలందరికీ కూడా ఈ కుటుంబం గురించి మల్లు స్వరాజ్యం అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు పాఠ్య పుస్తకాలలో కూడా మల్లు స్వరాజ్యం గారి జీవిత చరిత్రను కూడా ముద్రించడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు రజాకారులను కానీ, ఆ రోజు ఉన్నటువంటి వెట్టి చాకిరిని కానీ, పేదలకు భూములు పంచాల విషయంలో కానీ పెద్ద ఎత్తున వారిపై తిరగబడి ఇది స్వాతంత్ర సమరయోధురాలు. అదేవిధంగా ఎన్నో పదవులు ఉన్నా కానీ ఆ కుటుంబం నుంచి ముఖ్యంగా ఏంటంటే మన వార్డు వాళ్ళకు తెలియజేయాల్సింది ఏంటంటే యువకులు వాళ్ళు సాఫ్ట్వేర్ విలాసవంతమైన జీవితాన్ని గడపవచ్చు, అయినప్పటికీ కూడా ఇక్కడ సేవ చేయాలి. వాళ్ళ నాయనమ్మ వారసత్వంతో ఇక్కడ మేము రాజకీయ వారసత్వం పొందిపుచ్చుకోవాలి, ప్రజలకు సేవ చేయాలి. వాళ్ళ నాయనమ్మ చేసింది ఏదైతే ఉందో అదైతే మేము పోషించుకోకుండా అదే రాజకీయ వారసత్వంతో ఇక్కడ సేవ చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. మమ్మల్ని ఆశీర్వదించినప్పుడు మేము పార్టీ వారితో కూడా మాట్లాడినప్పుడు మీకు మంచి కుటుంబం వస్తుంది, పదిహేడో వార్డులో ఖచ్చితంగా గెలుస్తారు. వాళ్ళకి ఎందుకంటే మంచి పేరున్నది, ఆ కుటుంబానికి మంచి పేరున్నది, అందరూ వాళ్ళు విశ్వసిస్తారు. కాబట్టి వాళ్ళు కూడా యువకులు. ఈరోజు మీరు అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే రాజకీయంలోకి యువకులు వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే రాజకీయాల్లో యువకులు ఏదైనా చేయగలుగుతారు. కాబట్టి ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి. గతంలో ఇచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంతవరకు రెండున్నర సంవత్సరాలు అవుతున్నా కానీ డ్రా తీసిలో డ్రాలో వచ్చిన వాళ్ళకు కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇంతవరకు ఈ ఎమ్మెల్యే గారు ఎన్నికైనా కాంచి కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ మున్సిపాలిటీలో ఇంతవరకు తట్టెడు బట్టి ఎత్తిన పని కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఈ రోడ్ల సమస్యను కానివ్వండి, మురుగు కాలువల సమస్య కానీ, వీధి లైట్లు కానీ, ఈ కుక్కల బెడద కూడా బాగా ఉన్నది. వీటన్నిటి మీద దృష్టి పారించకుండా ఏదో వేరే ఏం చేస్తారో అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ నిన్న మొన్న వార్డులలో ఈ ఈ ఎన్నికల రాగానే గుర్తుకొస్తున్నాయి. అంతకుముందు ఏమవుతుంది, నిన్న మొన్న రోడ్లు వేస్తున్నారు. ఆ రోడ్లు కూడా దాదాపుగా భాస్కర్ రావు గారు ఇచ్చినటువంటి డెబ్బై కోట్లు కేటీఆర్ నుంచి వచ్చిన ఫండ్లు అయ్యి అందరూ గుర్తుంచుకోవాలి. ఎక్కడ రోడ్లు వేసినారు, ఎక్కడ రోడ్లు లేవని కూడా పరిశీలించుకొని జనాన్ని అందరూ గమనిస్తున్నారు. ఎవరు ఏం చేస్తున్నారు జనం అంతా గమనిస్తున్నారు. ప్రజలు చాలా చైతన్యవంతులు, తెలివికలైన వారికి ఓటు వేస్తారు, ఎందుకు యువకులని గెలిపిస్తారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి సిపిఎం అభ్యర్థి మల్లు మధులత గారిని గెలిపించాలని కోరుతున్నాను. మా బీఆర్ఎస్ పార్టీ మద్దతుగా వారికి మొత్తం వార్డు మొత్తంలో అందరూ వారు ఆదరిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళందరికీ ఓటేసి అధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
మాట్లాడతా మాట్లాడండి.
సెంటర్ రానా, ఇటు రా. పబ్లిక్ ప్రేమ నిండుగా లేరు. ఓకే, అక్కడ నుండి మాట్లాడు.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలోని హౌసింగ్ బోర్డు పదిహేడవ వార్డులో నుంచి మరి మల్లు మధులత గారు పోటీ చేయటానికి బీఆర్ఎస్ పార్టీ
సిపిఎం పార్టీ రెండు పొత్తులో భాగంగా వారు ఇక్కడికి వచ్చి పోటీ చేయటం జరిగింది. కావున వారికి మా విజ్ఞప్తి ఒకటే, మీరు గెలుస్తారు, మీరు తప్పనిసరి గెలుస్తారు. ఎందుకంటే ఆ దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నది. ఆ వ్యతిరేకతని మనం ముందు ముందుకు తీసుకుపోతే మనం గెలుపు సాధ్యమవుతుంది. మనం గెలుస్తామని చెప్పేసి నాకు కూడా నమ్మకం ఉన్నది. అత్యధిక మెజార్టీ తోటి ఈ పదిహేడో వార్డులు నా మధు మధులత గారిని గెలిపిస్తామని చెప్పేసి నేను ఎస్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుడిగా నేను చెప్తున్నాను. కంపల్సరీ మేడం గారు గెలుస్తారు,
గెలిపి గెలిపించండి.
గెలుస్తారు, గెలుస్తాం, గెలిపించండి కాదు, గెలుస్తారు.
పదిహేడో వార్డు ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి. ఈరోజు మనకి మల్లు స్వరాజ్యం గారు అనేక వర్గాలకి అనేక రకాల సేవలు అందించిన విషయము, పోరాటాలు చేసిన విషయము మనందరికీ తెలిసిందే. ఈరోజు ఆ కుటుంబం నుంచి మన గౌతమ్ రెడ్డి గారి కోడలైన మల్లు మధులత వంశీరెడ్డి గారి సతీమణి ఈరోజు బరిలో పదిహేడో వార్డు బరిలో పోటీలో ఉండడం జరిగింది. ఈమెని మా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నించోబెట్టడం జరిగింది. కావున ఎలాంటి అభివృద్ధి అయినా వాళ్ళు చేయడం కోసం ముందుకొచ్చిర్రు. వారు ఎలాంటి లాభాపేక్షలు ఆశించకుండా ప్రజలకే సేవ చేసే ఉద్దేశంతో మొదటి నుంచి వాళ్ళ తరతరం నుంచి సేవ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఈరోజు కూడా మేము ముందుండి చేస్తామని వాళ్ళిద్దరు భార్యాభర్తలు కూడా ఉద్యోగాలకి రాజీనామా చేసి మన ప్రజలకు వచ్చారు. ఇటు విషయాన్ని గమనించి వార్డు ప్రజలందరూ సిపిఎం పార్టీ అయిన సుత్తెకొడవలి నక్షత్రం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని నమ నమస్కారం చేస్తున్నాము.
ఈరోజు మిర్యాలగూడ మున్సిపాలిటీలో పదిహేడవ వార్డులో సిపిఎం పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా వార్డులో డోర్ టు డోరు ఎన్నికల్లో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు మల్లు మధులత గారు వారి కుటుంబం తరతరాల నుంచి కమ్యూనిస్టు పార్టీగా అనేక సేవలు అందించిన కుటుంబం కాబట్టి వారి వారి త్యాగం మొత్తం ఈ కమ్యూనిస్టు పార్టీలో ఈ సేవల ప్రజా సేవకులో ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వారు అదేవిధంగా మద్దతు ఇచ్చారు. కాబట్టి మన పదిహేడవ వార్డు సభ్యులందరూ భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అంతే.
ఈరోజు మిర్యాలగూడ
మున్సిపాలిటీ ఎలక్షన్ల పరిధిలో ఉన్నటువంటి పదిహేడవ వార్డులో ఉన్నటువంటి మల్లు మధులత గారిని ప్రచారం కోసం ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము ప్రచారానికి మాతో కలిసి మిత్రపక్షమైన బీఆర్ఎస్ వాళ్ళు కూడా కలిసి ఈరోజు ప్రచారం జరిగింది.
Seven seven double three five one two nine zero సురేషా బాలాజీ. మీరు చెప్పాలి ఎక్కడికి పంపాలి చెప్తే పంపిస్తాను.
ఇక్కడ మేము చూసుకుంటే ఈ వార్డులు ఎక్కడ చూసినా కూడా అసలు నడవడానికి కాదు కదా, బండ్లు వెళ్ళటానికి కూడా అవకాశం లేకుండా చూస్తుంటే మాకే అనిపించింది. గత ఐదు సంవత్సరాల పాలకులలో కూడా ఎట్లాంటి డెవలప్మెంట్ అనేది కనిపించపోగా కూడా ఇంకా మళ్ళీ కొత్తగా ఇన్ని సమస్యలు మనం ముందుకుండి కూడా ఈరోజు యువత ఎక్కువగా ఆలోచించాల్సింది ఏంటంటే చదువుకున్న వ్యక్తులు ఎవరైనా సరే యువత డబ్బుకు మందుకు దేనికి బానిస కాకుండా ఇక్కడ స్వచ్ఛందంగా సేవ చేస్తానికి ముందుకు వచ్చినటువంటి యువత రూపంలో వచ్చినటువంటి మంచి చదువుకున్న వ్యక్తులు ఈరోజు ఎడ్యుకేషన్ సంబంధించిన వ్యక్తి ముందుకు వస్తుంది కాబట్టి ప్రతిదీ కూడా ఆలోచించి మున్సిపాలిటీ ఉన్నటువంటి పరిధులు తన సొంతంగా చూసుకుంటూ పోతుంది కాబట్టి రేపనాడు ఎవరికి ఏమొచ్చినా కూడా ఎమ్మటి దగ్గరుండి వీళ్ళు వార్డు మధ్యలో ఉంటూ గత ఇరవై సంవత్సరాల సంది మళ్ళీ గత గౌతమ్ రెడ్డి కానీ వాళ్ళ కుటుంబాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతో అందరితోటి పరిచయాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరినీ కలుపుకొని ఉన్నటువంటి సమస్యలను నా సమస్యలుగా భావించి ముందుకెళ్ళి పోతారు కానీ చూసుకుంటూ మేము తిరుగుతున్నాం కాబట్టి తెలుస్తుంది మాకు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి ముఖ్యంగా యువత ఎక్కువగా ఆలోచించాల్సింది ఏంటంటే ఎవరికి ఇస్తే బాగుంటుంది, గత పాలకులు ఏం చేసారు, వీళ్ళు ఎంతవరకు చేస్తారని చెప్పి ఆలోచించి ఈరోజు మధులత గారిని గెలిపించవలసిందిగా మేము మిత్రపక్షాల తరపున మా తరపున మేము ప్రచారం చేస్తున్నాం.
ఇక పైకి పోయి రాపడి, పైకి పోయి
పైన రెండు ఓటర్.
రవాణా.